Hi, hello, welcome to #U. నా పేరు జకీర్. మెగాస్టార్ పద్మవిభూషణ్ chiranjeevi ఇప్పుడు పూర్తి స్థాయి చిక్కుల్లో కూరుకుపోయినట్టుగా కనబడుతోంది. ఆయన చుట్టూ ఏదైతే వివాదం ప్రారంభమైందో ఆ వివాదం ఇప్పుడప్పుడే చల్లారేటట్టు లేదు. ఎందుకంటే ఆయన ఒక సున్నితమైన విషయాన్ని ఆయన ఎక్స్ప్రెస్ చేయడంలో ఏదో ఎక్కడో లోపం జరిగినట్టుగా కనిపిస్తోంది. ఇది వారసత్వానికి సంబంధించిన అంశాన్ని ఆయన ఏదైతే ప్రస్తావించాడో అది ఇప్పుడు వైరల్గా మారిపోయింది. గడిచిన 3-4 రోజులుగా ఈ వివాదాలన్నీ కూడా ఆయన చుట్టూ తిరుగుతున్నాయి. పెద్ద ఎత్తున ట్రోల్స్ జరుగుతున్నాయి. chiranjeevi బహుశా ఇదివరకు ఎన్నడూ ఇటువంటి వివాదాలను చూసి ఉండకపోవచ్చు. ఇప్పుడు తాజాగా ఆయన బ్రహ్మానందం అనే పేరుతో సుప్రసిద్ధ కమెడియన్ బ్రహ్మానందం, ఆయన కొడుకు గౌతమ్ ఇద్దరు కలిసి నటించిన సినిమాకు సంబంధించిన ఒక ప్రోగ్రాంలో, ఫంక్షన్లో chiranjeevi పాల్గొన్నప్పుడు ఆయన ఒక కామెంట్ చేశాడు. మా ఇంట్లో అందరూ కూడా అంటే ఆడపిల్లలే ఉన్నారు, మనవరాళ్ళు వీళ్ళంతా కూడా. నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, నేను ఒక లేడీస్ హాస్టల్ వార్డెన్ లాగా పనిచేస్తున్నానేమో అని అనిపిస్తోంది. నేను రామ్ చరణ్ కోరుతున్నాను, ఈసారైనా సరే ఒక మగపిల్లవాడిని కనండి అని చెప్పి వాళ్ళకి చెప్తున్నాను, ఎందుకంటే లెగసీ కొనసాగాలి కదా అన్నాడు. అంటే నా చుట్టూ నా బంధువులు, నా కుటుంబ సభ్యులలో అందరూ కూడా ఆడపిల్లలే ఉన్నారు, కనుక ఒక మగపిల్లవాడు ఉంటే బాగుంటుందేమో అనే కాన్సెప్ట్ వేరు. రామ్ చరణ్ ఈసారి ఒక మగపిల్లవాడిని కంటే బాగుంటుందేమో అనడం వేరు. అక్కడి వరకు ఆపేస్తే సరిపోయేది. ఆయన అక్కడి నుంచి ఇంకొద్దిగా ఎక్స్టెండ్ చేస్తూ మరి లెగసీ ఉండాలి కదా అన్నాడు. అంటే తన వారసుడు కావాలి కదా అనేది ఆయన ఉద్దేశం. అంటే రామ్ చరణ్కు వారసుడు అనుకుందా, అంటే ఇప్పుడు chiranjeeviకి ఆల్రెడీ వారసుడు రామ్ చరణ్ తేజ. సో రామ్ చరణ్కు కూడా లెగసీ ఉండాలి, అంటే ఆయనకు ఒక వారసుడు ఉంటే బాగుంటుంది అనేది ఆయన అభిప్రాయంగా మనకు కనబడుతోంది. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే ఆడపిల్లలు ఎందుకు వారసులు కాదు, మగపిల్లలే వారసులా అంటూ ఇప్పుడు దేశవ్యాప్తంగా నెటిజన్లు ఆయన పైన దుమ్మెత్తిపోస్తున్నారు. chiranjeevi బహుశా ఈ దుమ్మెత్తి పోయడం పైన, విమర్శలపైన, ఆయన చుట్టూ ముసురుకున్న వివాదాలపైన ఆయన రియాక్ట్ కావాల్సిన అవసరం అయితే ఉంది, తప్పనిసరిగా ఉంది. chiranjeeviకున్న గ్లామర్ వేరు, chiranjeeviకున్న ఇమేజ్ ఫ్యాక్టర్ వేరు. ఇవాళ ఆయన తెలుగు సినిమా రంగానికి కాకుండా దేశంలోనే సుప్రసిద్ధ నటుల్లో ఒకటిగా పేరు తెచ్చుకున్న విషయం మనందరికీ తెలుసు. కానీ ఎప్పుడైతే ఈ జెండర్కు సంబంధించిన ఇష్యూ మాట్లాడినప్పుడు ఆయన చాలా ఆచితూచి మాట్లాడవలసి ఉండిందేమో. అట్లా కాకుండా ఆయన ఎప్పుడైతే తన కొడుకు రామ్ చరణ్ ఈసారి మళ్ళీ ఆడపిల్లని కంటాడేమో అనే ఒక అభిప్రాయాన్ని ఎక్స్ప్రెస్ చేయడం, మగ పిల్లవాడైతే బాగుంటుందని ఆయన అనడం, అట్లాగే లెగసీ ఉండాలి కదా అనడం. అంటే ఆయన ఏమన్నాడంటే, చరణ్ ఈసారికైనా సరే ఒక అబ్బాయిని కనరా, అంటే ఒక అబ్బాయిని కనండి, మన లెగసీ కంటిన్యూ అవ్వాలని నా కోరిక అన్నాడు ఆయన. ఆయన చెప్పిన మాటలు. అలాగే ఈ అమ్మాయి క్లీంకారా, అంటే రామ్ చరణ్ తేజ ఉపాసన కూతురు పేరు క్లీంకారా. క్లీంకారాతో పాటుగా ఆయన ఈ ఫంక్షన్లో హాజరయ్యాడు. అక్కడ ఆయన మళ్ళీ ఇంకో అమ్మాయిని కంటాడేమోనని నా భయం అన్నాడు ఆయన. అంటే ఆడపిల్లల్ని కనడం అంటే భయం ఎందుకు అనేది ఒక ప్రశ్న చాలామంది సంధిస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన శ్యామల వగైరా వగైరా కొంతమంది మహిళా నటులనండి, లేదా ఇంకా మిగతా సామాజిక సంస్థలు సంఘాలు కూడా chiranjeevi వ్యాఖ్యలపైన కౌంటర్స్ మొదలుపెట్టాయి. అందువల్ల ఇవాళ నిజంగా కూడా మన దేశంలో విమానాలు నడుపుతున్న వాళ్ళు ఉన్నారు, పైలట్స్ ఉన్నారు, అలాగే వివిధ రక్షణ రంగాల్లో ఉన్నారు, సైనిక రంగాల్లో ఉన్నారు, సైనికులుగా పనిచేస్తున్న మహిళలు కూడా ఉన్నారు, ఐపీఎస్ అధికారులు ఉన్నారు. అలాగే ప్రతి రంగంలో కూడా ఆడపిల్లలు రాణిస్తున్న విషయం మనకు తెలుసు, మహిళలు రాణిస్తున్న విషయం తెలుసు. గడిచిన 2-3 దశాబ్దాలుగా మన దేశంలో ఒక సినేరియో మారిపోయింది. ఇదివరకటి సమాజం కాదు, ఇప్పటి సమాజం ఆడపిల్లల్ని పురుషులతో సమానంగా చూస్తోంది. ఆడపిల్లల్ని కూడా ఆ రకంగా తల్లిదండ్రులు పెంచుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో chiranjeevi comments అట్లా చేయకుండా ఉంటే బాగుంటుందేమో అని ఆయన శ్రేయోభిలాషులు కొంతమంది అంటున్నారు. chiranjeevi ఏ సందర్భంలో ఏ కాంటెక్స్ట్లో అట్లా మాట్లాడినప్పటికీ కూడా ఆయన తన వ్యాఖ్యల్ని ఉపసంహరించుకున్నట్టుగా తనకు తానే ప్రకటించే అంతవరకు ఈ ట్రోల్స్ కొనసాగే అవకాశం ఉంది. ఈ వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంటుందని కూడా మనకు కనిపిస్తోంది. Thank you very much.